అసలు భూమి మీద ఏం జరుగుతుంది, అసలు సనాతన ధర్మం అంటే ఏంది, మనం ఎందుకు కొట్లాడుతున్నాం? చావు పుట్టుక లేనిది, శాశ్వతమైనది ఏమున్నది భూమి మీద? సనాతన ధర్మముల మనము ప్రకృతిని పూజిస్తాం. సనాతన ధర్మంలో ప్రకృతిని పూజించినప్పుడు ప్రకృతిని పాడు చేస్తున్నాం అంటే దాని అర్థం ఏంటి? బాగా చదువుకున్నాక పొల్యూషన్ క్రియేట్ చేస్తుర్రా? ఏమి చదువు లేనప్పుడు వాళ్ళు పొల్యూషన్ క్రియేట్ చేసిర్రా? ఎవరిని తప్పనా? ఇంత చెత్తకుండి కావాలి చూస్తున్నా. అసలు మీకు అసలు యూత్కి ఏమైనా అర్థమవుతుందా? నా భూమిని పాడు చేయడానికి నువ్వెవడు? ఈ యువత ఎట్లున్నారు తెలుసా? మనకు కారు బంగ్లా మంచి ఇది ఉంటే చాలు అనుకుంటారు. కానీ అరే మన భూమి నాశనం అవుతుందిరా. ఆ తల్లిదండ్రుల టైంలో మేము ఒక్క గోలి కూడా వేసుకోలేదురా, మీకెందుకురా ఇరవై సంవత్సరాలలో హార్ట్ అటాక్ వస్తుంది అని అడిగే సత్తా లేదు.
నమస్కారం శ్యామ్ గారు.
నమస్కారం అండి.
అయితే మీరు ఈ ఏదైతే ఈ పాదయాత్ర ఉందో ఆ, ఆ, ఏమంటే sanatan dharma కాపాడండి, ఆ, భూమి మీద ఫ్యూచర్ లేదు, ఫ్యూచర్ జనరేషన్ని కాపాడండి అనుకుంటా ఏదైతే మీ వ్యాఖ్యలు ఉన్నాయో దాని గురించి మీ క్వశ్చన్ అడుగుతున్నా. పబ్లిక్ తరపున అడుగుతున్నా, నా క్వశ్చన్స్ కాదు. పబ్లిక్ ఎవరైతే అడుగుతున్నారో ఆ, మన తెలుగు వర్షన్లో కూడా ఒక వీడియో తీద్దామని చెప్పేసి అడుగుతున్నా.
వచ్చా
సో ఫస్ట్ క్వశ్చన్ నాది, ఆ, సనాతన ధర్మం కాపాడండి అని మీ బోర్డు ఏదైతే ఉందో దాని గురించి అసలు సనాతన ధర్మం అంటే ఏంటి, అసలు అసలైన మీనింగ్ ఏంటో చెప్పండి.
సరే, మేము తెలంగాణ నుంచి పాదయా తెలంగాణ నుంచి ఢిల్లీకి ట్రైన్లో వచ్చినాం.
ఉమ్.
ఢిల్లీ నుంచి మేము పాదయాత్ర ఎందుకు స్టార్ట్ చేయాలనుకుంటామంటే, ఈ ఢిల్లీ నుంచి స్టార్ట్ చేస్తేనే మాకు కరెక్ట్ అనిపించింది, రాజధాని కాబట్టి. ఇది కూడా సనాతన ధర్మాన్ని కాపాడడానికి, మన నేచర్ని కాపాడడానికి, ఇవన్నీ చేయడానికి. ఎందుకంటే ప్రజలలో అవగాహన రావాలి, అసలు మేము ఏం చేస్తున్నాము, ఎట్లున్నాము, అసలు భూమి మీద ఏం జరుగుతుంది, అసలు సనాతన ధర్మం అంటే ఏంది, మనం ఎందుకు కొట్లాడుతున్నాము, ఇది అందరికి తెలవడానికే ఇది పా పాదయాత్ర చేస్తున్నాము. సరే, మీరు అడిగిన ప్రశ్నకి sanatan dharma అంటే ఏంటిది అసలు? చావు పుట్టుక లేనిది, శాశ్వతమైనది, దీన్ని సనాతన ధర్మం అంటారు. తమ్ముడు, ఇప్పుడు భూమి మీద ఏమున్నది? చావు పుట్టుక లేనిది, శాశ్వతమైనది ఏమున్నది భూమి మీద?
ఆత్మ ఒక్కటే.
మన లోపటున్న ఆత్మ ఒక్కటే శాశ్వతం, అదే సనాతన ధర్మం.
అవును.
అంటే సనాతన ధర్మంకు కాపాడండి అంటే నీ ఆత్మను కాపాడుకోండి.
మంచి చేస్తే సత్యయుగంలోకి పోతావు, చెడు చేస్తే ఈ కలియుగంలోనే ఘోరమైన సావు చావాల్సి వస్తుంది. అందుకనే ఈ సత్యయుగంలోకి పోవడానికి మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. సనాతన ధర్మం అంటే ఏదో ఒక్కరికే చెందింది కాదు, ఇది అందరికీ సంబంధించింది. మన ఆత్మనే సనాతన ధర్మం. తర్వాత ఈ సనాతన ధర్మముని కాపాడాలంటే ఫస్ట్ మనము ఈ ప్రకృతిని కాపాడాలి. ఎందుకు? సనాతన ధర్మముల మనము ప్రకృతిని పూజిస్తాం.
అవును.
సనాతన ధర్మంలో ప్రకృతిని పూజించినప్పుడు ప్రకృతిని పాడు చేస్తున్నావు అంటే దాని అర్థం ఏంది?
పూజించినట్టే.
నువ్వు ఏదైతే మనం పూజ చేస్తున్నామో దాన్నే పాడు చేస్తున్నావు అనేది దాని అర్థం.
అవును.
దాన్నే పాపం అంటారు. అంతకుమించి పెద్ద పాపం ఇంకోటి లేదు. మరి ప్రకృతి ఎట్లా పాడు చేస్తున్నావు? ఇప్పుడు మన పూర్వకాలంలో వాళ్ళని తెలివిమంతునాలన్నా, ఇప్పుడు బాగా చదువుకొని ఎడ్యుకేట్ అయినాక ఇప్పుడు వీళ్ళని తెలుగుగలనన్నా, ఈ బాగా చదువుకున్నాక పొల్యూషన్ క్రియేట్ చేస్తుర్రా? ఏమి చదువు లేనప్పుడు వాళ్ళు పొల్యూషన్ క్రియేట్ చేసిర్రా?
మన-
ఎవరిని తప్పనాలి?
మనం
చదువుకోనందుకు వాళ్ళని తప్పనాలనా, బాగా చదువుకున్నందుకు వీళ్ళని తప్పనాలనా?
అంటే అప్పుడు పొల్యూషన్ లేదు. ఎప్పుడైతే మనం చదువుకోవడం స్టార్ట్ చేసినామో, ఇన్వెన్షన్ స్టార్ట్ చేసినామో అప్పటి నుంచే పొల్యూషన్ అఫ్కోర్స్ స్టార్ట్ అయింది.
పొల్యూషన్ స్టార్ట్ అయింది.
అవును.
ఈ చదువు లేనప్పుడు పొల్యూషన్ ఉండేనా భూమి మీద?
లేదు.
ఈ బండ్లు ఉండేనా?
లేవు.
మరి ఈ ప్రపంచాన్ని పాడు చేసే చదువు మనకెందుకు?
అంటే అందరు ఇంత టెక్నాలజీ ఇంత ఫాస్ట్గా మూవ్ అవుతున్నాం, ఇంత ఫార్వర్డ్గా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఒక సెకండ్లో ఇక్కడ నుంచి వేరే దేశానికి కూడా కాల్ చేసి ఏదైనా అర్జెంట్ ఉన్నా, సంతోషమైందా ఏదైనా ఒకసారి ఒక సెకండ్ విత్ ఇన్ సెకండ్స్లో కన్వర్జేషన్ అయిపోద్ది కదా.
మరి అంత అర్జెంటు పూర్వకాలం వాళ్ళకి ఎందుకు రాలే? పూర్వకాలం వాళ్ళకు అంత అర్జెంటు టైమింగు, అంత ఎగురుకుంటూ పోవడము ఎందుకు రాలే? వాళ్ళు ఎందుకు ప్రశాంతంగా ఉన్నారు? ఎందుకు వంద సంవత్సరాలు కూడా గోళీలు వేసుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు? నువ్వు ఎంత అర్జెంట్ అర్జెంట్ అంటావో అన్ని రోగాలు వస్తుంటాయి. ఎన్ని రోగాలు వస్తుంటాయో నువ్వు అంత అర్జెంట్ ఉరుకుతుంటావు హాస్పిటల్కి.
అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారు, అసలు ఎడ్యుకేషనే రాంగ్ అంటున్నారు, లేదంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎడ్యుకేషన్ సిస్టమ్ రాంగ్ అంటున్నారు?
అసలు ఈ ఎడ్యుకేషన్ భూమి మీద ఎప్పటి నుంచి వచ్చింది?
Maybe one fifty two hundred years back వచ్చింది.
Sir two hundred years back వేసుకుందాం.
ఉమ్.
మరి ఈ భూమికి ఎంతకాలము బతికి ఉండే ఈ భూమి పొల్యూషన్ లేకుండా?
అది
అసలు భూమికి ఎన్ని సంవత్సరాలు ఉన్నది?
మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ ఉంది భూమికి.
మరి మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నీకు భూమి మీద పొల్యూషన్ రాంది, ఈ ఎడ్యుకేషన్ వచ్చినప్పుడే ఎందుకు పొల్యూషన్ వచ్చింది?
ఇన్ని మిలియన్ సంవత్సరాల నుంచి భూమికి ఏం కాలేదు, ఇప్పుడు ఈ రెండు వందల సంవత్సరాల నుంచి ఎందుకు భూమి పాడవుతూ వచ్చింది? ఇది కామన్ సెన్స్ అబ్బా, కొంచెం ఆలోచించాలి. ఇది కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది. కామన్ సెన్సే లేదు, ఇక సెన్స్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది చెప్పు?
అంటే ఇంతమంది సైంటిస్టులు, ఇంతమంది డాక్టర్స్, ఇంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. మరి వారి గురించి
అయితే ఇంత పెద్ద పెద్ద సైంటిస్టులు మన భూమిని కాపాడుతున్నారా? ఎందుకు రోజు రోజు ఇంకా వేడి భూమి మీద పెరుగుతున్నది? మరి దీనికి ఏం చేయలేకపోతున్నారు ఎందుకు? నీకు ఒకటి చూపిస్తా, అది సెల్లి. భూమి మీద నీకు ఏం చేస్తున్నారు తెలుసా? అసలు మన కక్షలో మీకు ఇది క్లియర్గా చూపిస్తా. ఇది తెరువు, ఈ గూగుల్లో తెరువు, అది మన శాటిలైట్స్ భూమి మీద ఎంత చెత్త కుండీలాగా ఎట్లా పెట్టిరో చూడు నువ్వు.
హ్మ్.
అసలు మన భూమి ఎంత ప్రశాంతంగా ఉండే, ఎట్లా చేసిండ్రు అందులో చూడు శాటిలైట్స్ది.
అంటే దాని ద్వారా కూడా మనకు యూజ్ ఉంది కదా!
నువ్వు యూజేజ్ చూస్తున్నావు కానీ దాని గురించి దాంతో ఉన్న లాస్ చూస్తలేవు. నువ్వు యూజేజ్ చూస్తున్నావు, లాస్ చూస్తలేవు.
హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు భూమి మీద చూడు, ప్రశాంతంగా ఉండేది మన భూమి.
అవును.
ఇగో గిన్ని, ఇగో గింత చెత్తకుండి తయారు చేసి పెట్టారు చూడు. అసలు మన భూమి ఏమైపోవాలి? అంతగనము భూమిని ఇంతగనము నాశనం చేస్తావా? అసలు ఆ భూమి ఆర్బిట్లా ఏముండొద్దు.
హ్మ్.
ఎవరు చేయమన్నారు నిన్ను ఇంత చెత్తకుండి? ఇగో ఇంత చెత్తకుండి కావాలన్నా చూస్తున్నా. అసలు మీకు అసలు యూత్కి ఏమైనా అర్థమవుతుందా? మన భూమి ఎంత నాశనం అవుతుందో అర్థమవుతుందా? చూస్తున్నారా ఒకసారి? అందులో ఎన్ని ఎన్ని వేస్ట్ ఎన్ని ఉన్నాయి.
ఇప్పుడు
ఇవన్నీ డెవలప్మెంటా? ఇది అంటే భూమిని పాడు చేస్తే డెవలప్మెంటా? చెప్పండి ఒకసారి.
దానివల్ల కమ్యూనికేషన్ ఫాస్ట్ అయింది అని మన ఇప్పుడు యుద్ధం వచ్చినా కూడా శాటిలైట్ యూజ్ చేసుకొని ఎక్కడి నుంచి మిసైల్స్ వస్తున్నాయని అట్లా కూడా మనకు ఉపయోగపడుతున్నాయి కదా!
అరే యుద్ధం ఉంటే దమ్ము ఉంటే దుబా దుబ్ లడ్నా యార్. కత్తి తీసుకొని కొట్లాడు, బాంబులేసి పొల్యూషన్ చేసి ఇది ఎవని భూమి అనుకుంటున్నారు అసలు? నువ్వెట్లా పుట్టినావో నేను కూడా అట్లనే పుట్టినా. నా భూమిని పాడు చేయడానికి నువ్వెవడు?
నా భూమిని పాడు చేయడానికి నువ్వెవడు? రేపు రేడియేషన్ ఎక్కడికి వస్తుంది? మామూలు ప్రజల మీదకి వస్తుంది. నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు టెస్టులు చేస్తున్నావు, భూమి మీద బాంబులేసి సముద్రంలో న్యూక్లియర్ బాంబు వేసి టెస్ట్ చేస్తావు, సముద్రంలో జీవజంతువులన్నీ చచ్చి, ఇది ఎవరి రెస్పాన్సిబిలిటీ అంటే?
అవును. సముద్రం వాటర్ కూడా పొ పొల్యూషన్ అయిపోతున్నాయి.
ఈ సముద్రం ఎవరిది? నీదొక్కందేనా? పుట్టిన ప్రజలందరిది కాదా?
అవును. ప్రతి ఒక్కరు.
అంటే నువ్వు అందులో ఏదున్నా చంపేస్తావు, టెస్టులు చేస్తావు, మేము ఒట్టి కూర్చొని చూస్తుండాలనా?
కానీ ఈ క్వెషన్ ఎవరు రైజ్ చేస్తలేరు కదా! ఇప్పుడు ప్రతి ఒక్కరిది అన్నప్పుడు ఎన్ని లక్షల కోట్ల మంది ఉన్నప్పుడు మాట్లాడలేకపోవడం అనేది.
భయం, భయం. ఏడ కరెక్ట్ మాట్లాడితే పిచ్చోడు అంటారని భయం అందరికి ఉంటుంది.
హ్మ్.
లోపల చెప్పాలని అందరికి ఉంటుంది. కానీ ఎక్కడ కరెక్ట్ మాట్లాడితే ఎవడు పిచ్చోడు అంటాడో, భూమి అంతా ఉల్టా పుల్టా అయింది.
<chuckles>
నిజం మాట్లాడితే పిచ్చోడు అంటారు, అబద్ధం మాట్లాడినోని భుజం మీదకి వేసుకుంటారు. నువ్వు ఒకటి థింక్ చేయి నాన్న, నువ్వు న్యూక్లియర్ బాంబు తయారు చేసినావు నీ దేశంలో, తీసుకుపోయి అది టెస్ట్ చేయాలి, ఒక సముద్రంలో వేసినావు, ఎన్ని చేపలు చచ్చినాయి, ఎంత పొల్యూషన్ వచ్చింది, ఆ ఏరియా ఎంత పాడైంది, ఆ వాటర్ ఏమవుతుంది?
హ్మ్.
నువ్వు ఒక్కనివే పుట్టినావు భూమి మీద, ఇంకా వేరే మనుషులు లేరా భూమి మీద?
లేదు.
మరి ఎవడు ఆలోచించాలి ఇదంతా? నీ ఇల్లు మంచిగా ఉంటే అయిపోయినా, నీ ఇంటి బయట మోటి మోరి ఎట్లన్నా ఉండనే?
మరి ఇన్ని కోట్ల యువత ఉన్నది మన దగ్గర. అసలు ప్రపంచం మన దగ్గరనే ఎక్కువ. మరి యువత ఏం చేస్తుంది?
అరే నాన్న, మన యువతకి ఒక మంచి అమ్మాయి కావాలి, మంచి ఉద్యోగం కావాలి, మంచి పెళ్లి కావాలి, మంచి బైక్ కావాలి, మంచి కారు కావాలి. అప్పటి కాలం యువత చూడు, ఇంగ్లీష్ ఇంగ్లీష్ వాళ్ళు వస్తే తరిమి తరిమి కొట్టారు. అరే ఆ యువత అట్లుండే, ఈ యువత ఎట్లున్నారు తెలుసా? మనకు కారు బంగ్లా మంచి ఇది ఉంటే చాలు అనుకుంటారు. కానీ అరే మన భూమి నాశనం అవుతుందిరా, ఏదో ఒకటి చేయాలిరా మన భూమి కోసం. మన భూమి పాడు కాకుండా కంసే కమ్ ఒక రెండు మూడు సంవత్సరాలు బండ్లు, ఫ్యాక్టరీలు అన్నీ బంద్ చేయాలి. ఎందుకు ఇన్ని రోగాలు కనీసము? అరే గిన్ని రోగాలు ఎందుకు వస్తున్నాయి రా భూమి మీదకి? చిన్న కడుపులు ఉన్నప్పటి నుంచే గోళీలు వేస్తుర్రు. అసలు ఇది పూర్వకాలంలో ఉండేనా? మన సనాతన ధర్మంలా ఇది ఉండేనా?
లేకుండే.
మరి ఈ ఇంగ్లీష్ మందులు మింగుకుంటా మేము ఏదో గ్రేట్గా ఫీల్ అవుతున్నారు. మేము ఇన్ని గోళీలు వేసుకున్నాము, మేము బైక్ మంచిగా తోలుతున్నాము.
ఇప్పుడు అదే మీరన్నట్టు ఇప్పుడు అదే యువత ఏదో మతం గురించి ప్రచారం అనగానే బండ్ల మీద బండ్లు, ఒక్కొక్క బండి మీద ముగ్గురు, నలుగురు జెండాలు పట్టుకొని పెద్ద పెద్ద ర్యాలీలు తీస్తారు.
ఇప్పుడు
ఇలాంటి విషయాలలో మాత్రం ఒక్కడు కూడా ముందుకెళ్ళలేకపోతున్నారు.
నాన్న, ఇప్పుడు మనకు ఒక గుడి కావాలనుకో,
హ్మ్.
భూమి మంచిగుంటేనే కదా గుడి కట్టుకుంటాం.
అవును.
అంటే నీకు పునాది మంచిగుంటేనే కదా పైన స్లాబ్ మంచిగా పడేది. నీకు పునాది గురించి ఆలోచించకుండా గుడి గురించి ఆలోచిస్తే నీకు ఏమొస్తుంది? అరే నాశనం అయిపోతున్న భూమిని ఫస్ట్ నువ్వు కాపాడినాక గుడి కట్టుకుంటావా? ఫస్ట్ గుడి కట్టినాక ఇక భూమి ఎట్లా నాశనం అవుతుందో చూస్తావా?
మరి ఇవన్నీ యువతకు చెప్పేవాళ్ళు ఎవరు? మరి యువత అసలు వినే పొజిషన్లో కూడా అదే
యువతకు అంత ఇంట్రెస్ట్ లేదు నాన్న, తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా లేదు. ఎందుకంటే కమ్సే కమ్ ఇప్పుడు ఏప్రిల్ ఫస్ట్ నుంచి అసలు జ- ఈ two thousand twenty five జనవరి ఫస్ట్ నుంచి భూమి మీద ఎన్ని భూకంపాలు వస్తున్నాయో కూడా తెలియదు.
తెలియదు. వాళ్ళు ఒక్కసారి ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఓపెన్ చేసిరంటే అసలు పక్కన ఎవడైనా చనిపోతున్నా కూడా చూస్తలేరు.
ఇంకా అవే చూస్తలేరు.
అట్లా తయారైంది మన యువత.
ఆ, నీకు ఇక ఈ యూత్కి ఏం అవసరం?
అంటే మరి వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తారో నాకైతే అర్థమైంది. ఎందుకంటే కనీసం రెస్పాన్సిబుల్ కదా చెప్పాలి కదా పిల్లలకి.
తల్లిదండ్రులు ఓడిపోయినరు, తల్లిదండ్రులు ఓడిపోయారు నాన్న. ఎందుకంటే తల్లిదండ్రుల కంటే ఎక్కువ టెక్నాలజీ తెలుసు యూత్కి.
అవును.
సో తల్లిదండ్రులు ఓడిపోయినట్టే. కానీ ఆ తల్లిదండ్రుల టైంలో మేము ఒక్క గోళీ కూడా వేసుకోలేదురా, మీకెందుకురా ఇరవై సంవత్సరాలలో హార్ట్ అటాక్ వస్తుంది అని అడిగే సత్తా లేదు. అయ్యో అప్పుడు పన్నెండు మంది పిల్లల్ని కనెట్టువాళ్ళురా ఒక్క మెడిసిన్ లేకుండా. మరి ఇప్పుడు కడుపులో పుట్టంగానే మెడిసిన్ వేస్తుండ్రా, మన జీవితాలు ఎంత దుర్లభమైనయిరా అని చెప్పేటోళ్ళు లేరు పెద్దోళ్ళు. అసలు ఇది ఒక బతుకు బతికేనా మనది? గోళీలు వేసుకొని బతుకుడేంద్రా చెప్పు నాన్న.
మరి ఇట్లుంటే
ఇప్పుడు గోళీలు వేసుకుంటా బతికే లైఫ్ ఒక బతికేనా మనది?
లేదు. ఇప్పుడు యువత అసలు కనీసం ఒక ఐదు నిమిషాలు కూడా తలనొప్పి ఓర్చుకోలేక గోళీలు వేసుకుంటున్నారు.
మరి అప్పటి కాలం వాళ్ళంతా ఎట్లా బతికిరు? మన పూర్వీకులను జ్ఞానులు అనాలనా? ఇప్పుడు గోళీలు మింగటోళ్ళను వీళ్ళను జ్ఞానులు అనాలనా?
అఫ్ కోర్స్ వాళ్ళే జ్ఞానులు.
మరి వా జ్ఞానులు చెప్పింది నడుచుకోవాలి కానీ మధ్యలో వచ్చిన ఈ ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ మనకెందుకు? మన సనాతన ధర్మం ఏం చెప్తుంది? ఆయుర్వేదిక్ ఇచ్చింది, ఆయుర్వేదిక్ నమ్ము.
అవును. ఇప్పుడు అసలు వాడట్లేదు ఆయుర్వేదిక్ అసలు.
అసలు ఆయుర్వేదిక్ పేరు కూడా తెలుసో లేదో మనకి యువతకు కనీసం. ఎక్కడుంది నాన్న మన సమాజం, ఎక్కడ పోతుంది, ఏం జరుగుతుంది? ఒకసారి ఆలోచించండి మీరు అందరు. కావాలంటే నెక్స్ట్ టాపిక్ మళ్ళా కూర్చుందాం, మీరు అడగండి.
ఓకే,
ఇదంతా పబ్లిక్ నిన్ను అడుగుతున్నారు కాబట్టి నువ్వు నన్ను అడుగుతున్నావు, ఓకే వెరీ గుడ్.
క్వశ్చన్ చేస్తున్నా మిమ్మల్ని.
మళ్ళీ ముందుకు కూడా కలుద్దాం.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మరి మన శ్యామ్జీ గారితో వీడియో. ప్రతి అడిగిన ప్రతి ఒక్క క్వశ్చన్ మన పబ్లిక్ నుంచి వచ్చిందే, పబ్లిక్ తెలుసుకోవాలనుకునేదే. ప్లీజ్ ఇంకా ముందు ముందు ఇంకా చర్చిస్తా, ఇంకా ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్తా. కొంచెం మన యువత కూడా దీన్ని ఆలోచించాలి, అసలు మనం ఏడికి పోతున్నాం, మన కల్చర్ ఏడికి పోతుంది, మన దేశం ఏడికి పోతుంది అనేది. ఇంకా మన ఛానల్లో ఇంకా వ్యూస్ సారీ వీడియోస్ ఇంకా వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి.
Thank you.
Thank you.